క్యూట్ లుక్స్తో కుర్రకారు గుండెల్ని కొల్లగొడుతున్న ఈ బ్యూటీ ఎవరో పరిచయం చేయాలా? అసలు పరిచయమే అవసరం లేని పేరు Kalyani Priyadarshan. ప్రముఖ దర్శకుడు ప్రియదర్శన్ కుమార్తె. బలమైన సినీ నేపథ్యం నుంచి వచ్చిన కళ్యాణి బహుభాషల్లో నటిగా వెలిగిపోతోంది. ఓవైపు మలయాళం, మరోవైపు తెలుగు, తమిళంలోనూ నటిస్తూ బిజీగా ఉంది. కళ్యాణి ప్రస్తుతం జెనీ అనే తమిళ చిత్రంలో నటిస్తోంది. దీంతో పాటు బ్యాక్కొటేషన్ ఒడం కుతిర చదుం కుతిర బ్యాక్కొటేషన్ అనే మలయాళ చిత్రం, Loka Chapter ఒకటి, చంద్ర అనే మలయాళ సూపర్ హీరో ఫిలింలోనూ నటిస్తూ బిజీగా ఉంది. Loka Chapter ఒకటి సినిమాని దుల్కార్ సల్మాన్ సహభాగస్వామిగా నిర్మిస్తున్నారు. కళ్యాణి సోషల్ మీడియాల్లోనూ బిజీగా ఉంది. ఈ బబ్లీ బ్యూటీ ఇటీవల కొంత ట్రెడిషన్కి ఆవల ట్రెండీ లుక్స్లో కనిపిస్తూ ఆకట్టుకుంటోంది. ఇంతకుముందే కళ్యాణి బికినీ లుక్ ఒకటి ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఇప్పుడు traditional white top, brown track ధరించి అదిరిపోయే ఫోజు ఇచ్చింది. ఆ భుజానికి తగిలించిన white hand bag, black goggles, iPhone, Kalyani style ప్రతిదీ కుర్రకారును ఆకర్షిస్తున్నాయి. ప్రస్తుతం ఈ స్పెషల్ ఫోటోగ్రాఫ్ ఇంటర్నెట్లో వైరల్గా మారుతోంది. కళ్యాణి కెరీర్ గ్రాఫ్ని పరిశీలిస్తే కొన్ని ఆసక్తికర చిత్రాల్లో నటించింది. ఈ భామ ప్రారంభం అసిస్టెంట్ ప్రొడక్షన్ డిజైనర్గా తన కెరీర్ను ప్రారంభించింది. ఆమె తెలుగు చిత్రం హలో రెండు వేల పదిహేడు లో కథానాయికగా నటనా రంగ ప్రవేశం చేసింది. ఉత్తమ ఆరంగేట్ర కథానాయికగా ఫిల్మ్ఫేర్ సౌత్ అవార్డును గెలుచుకుంది. ఆ తర్వాత హీరో రెండు వేల పంతొమ్మిది తో తమిళ సినీ రంగంలో ప్రవేశించింది. వారనే అవశ్యముండ్ రెండు వేల ఇరవై తో మలయాళ సినిమాకు పరిచయమైంది. ఆ తర్వాత చిత్రలహరి రెండు వేల పంతొమ్మిది, మానాడు రెండు వేల ఇరవై ఒకటి, హృదయం రెండు వేల ఇరవై రెండు, తాళ్ళుమాళ రెండు వేల ఇరవై రెండు, బ్రో డాడీ రెండు వేల ఇరవై రెండు చిత్రాల్లో నటించింది. వీటిలో చివరిదానికి ఆమె మలయాళంలో ఉత్తమ నటిగా సైమా అవార్డును గెలుచుకుంది. ప్రస్తుతం మూడు సినిమాల్లో నటిస్తూ కెరీర్ పరంగా ఫుల్ బిజీగా ఉంది.